జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. ఈ తులారాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో అంటే పుష్యమాసంలో 1వ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని 15వ తారీఖు గురువారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ తులారాశి కలిగినటువంటి వారు స్త్రీలలోనూ పురుషులలోనూ ఈ సమయకాలం ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తాయి, ఏ ఏ అంశాలలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా వ్యక్తిగతమైనటువంటి కొన్ని వివరణలు ఈ సమయకాలంలో మీకు అనుకూలించేటటువంటి పరిస్థితులు, ఇలా ప్రతి విషయాన్ని గురించి మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో ముఖ్యంగా ఈ సమయకాలంలో మీరు ప్రవర్తించేటటువంటి విధానాలను బట్టి కొంత చెడు మంచి జరిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు ఏర్పడతాయి. ఎందుకు చెబుతున్నానంటే ఇక్కడ మీకు స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఉద్యోగం దగ్గర పై అధికారుల నుంచి కావచ్చు, కుటుంబంలో బంధుమిత్రుల దగ్గరైనా, వ్యాపారం చేసే దగ్గరైనా, లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య అయినా సరే ఎక్కువగా మీకు ఒక సమస్యని పదే పదే మిమ్మల్ని బాధించేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉండేటటువంటి పరిస్థితులు అధికమవటము, మీరు చేయని తప్పుకి కావాలని మిమ్మల్ని ఏదో ఒక విధంగా సూటిపోటు మాట్లాడటంతో ఇబ్బంది పరిచే పరిస్థితులు ఎదురవటము, మన మీద ఉన్నటువంటి వేరే కొంత చెడు ఉద్దేశంతో కూడా కొంతమంది లేనిపోయినటువంటి అపనిందలు అపవాదాలు వేయటానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఏదైతే మన స్థితిగతి జీవన విధానం సక్రమంగా నడుస్తున్నామో కావాలని బురద జల్లే ప్రయత్నాలు చేసేటటువంటి పరిస్థితులు ఎదురయ్యి మనం చేస్తున్న పని నుంచి మనంతట మనమే విరక్తి కలిగి బయటికి వెళ్ళిపోవాలనే స్థితిలో అలా నమ్మించి ఏదో ఒక రూపంగా మనల్ని నష్టం చేయాలనేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సమయకాలంలో చాలా వ్యవహారాలు చాలా సమూహాల నుంచి ఏదో ఒక కోణంలో ఆపదలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. దాని వలన ఉద్యోగం దగ్గర కానీ, కుటుంబంలో భార్యాభర్తల దగ్గర కానీ, బంధుమిత్రులైనా సరే ఏ అంశంలో కూడా మీరు కోపంతో తీసుకునేటటువంటి నిర్ణయాలని మానుకోవటము, ఒక విషయాన్ని వారు ఎదుటివారు మనల్ని పదే పదే బాధిస్తున్నప్పటికీ ఓపికగా నిదానంగా ఉండే ప్రయత్నాలు చేసుకోవటము, కుటుంబంలో అక్క చెల్లెల వలనో అమ్మా నాన్న వలనో తల్లిదండ్రుల వలనో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతున్నాయి కదా అని చెప్పేసి మీరు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా నిర్ణయాలు తీసుకోవటం కూడా అంత మంచిది కాదు. బతుకుదెరువు దగ్గర కూడా ఎదుటివారు మనల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారు కదా అని మనం అక్కడ సీరియస్ అవ్వటము, వ్యాపార రంగంలో మిత్రులతో సీరియస్ అవ్వటము, భార్యాభర్తల్లో భార్యాభర్తలతో సీరియస్ అవ్వటం, బంధుమిత్రులతో సీరియస్ అవ్వటం, ఇలా ఏదైనా మనకి అంతకుముందు బాధించగలిగే సంఘటనలు ఏదైనా ఉన్నా వాటిని మైండ్లో పెట్టుకొని మనము మన బాధ ఏదో ఎదుటి వాళ్ళు తెలుసుకోవట్లేదు కదా అని మనమేదో ఇంకొక రకంగా ఊహించుకొని గట్టి గట్టిగా ఎదుటివారి మీద అరిచేసి ఓపిక లేకుండా శాంతం లేకుండా మనం ఏదైతే ప్రయత్నం చేస్తామో దాని వలన ఈ సమయకాలంలో చాలా ఇబ్బందులు ఏర్పడే అవకాశము ఆడవారిలో కానీ మగవారిలో కానీ తులారాశి కలిగిన వారికి ఉంటుంది. కాబట్టి మీ ప్రవర్తన అనేది ఆలోచనతో నిదానంతో కూడిందై ఉండాలి. ఈ మీ ప్రవర్తన ఆలోచన నిదానంతో ఎప్పుడైతే కూడిందే ఉంటుందో ఈ 15 రోజుల కాలంలో మీరు దుఃఖపడే పరిస్థితులు రావు. తర్వాత ఎందుకు తొందరపడ్డామనేటటువంటి పరిస్థితి కలగదు. సమస్యల్లో పడి మానసికంగా ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితి రాదు. ఈ రెండు విషయాలని మీరు గ్రహించి నడుచుకుంటే, ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, నిదానంగా ఉండాలి, కోప్పడకూడదు. ఈ పరిస్థితుల్ని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే కుటుంబ వ్యవహారాలలో కూడా కొన్ని వ్యక్తిగత విషయాల వలన కుటుంబ వ్యవహారాల్లో కొన్ని పరస్పరమైనటువంటి గొడవలు రావటం, అంటే ఇలా మీరు ఉండట్లేదని పెద్దవాళ్ళు అనటము, లేదంటే పెద్దవాళ్ళని బాధించేలాగా పిల్లలను అనడము, లేదంటే భార్యాభర్తల ఇరువురు మధ్య ఒకరికి మధ్య ఒకరికి పరస్పరమైనటువంటి వ్యతిరేకాలు ఇబ్బందులు ఏర్పడటము, ఈ తరహా సంబంధించిన ఏ అంశాల్లో కూడా కుటుంబ వ్యవహారాల్లో ఏ చిన్న సమస్య వచ్చినా ఇప్పుడు మీరు మాట్లాడేదానికి ఇది సమయం కాదు. కాబట్టి కుటుంబ వ్యవహారాల గురించి పంచాయతీలు పెట్టుకోవటము, నలుగురిలో సమస్యలు తెచ్చుకోవటం, దాని గురించి వాగ్వాదాలు గొడవలు పెట్టుకోవటము, ఇవన్నీ ఏవి కూడా ఇది మీకు చేసేదానికి సరైన సమయం కానప్పుడు ఏ పనులు ఉన్నా, అంటే ఒక మాట్లాడాల్సిన వ్యవహారం ఉన్నా, ఏదైనా ఒక విషయం గురించి ప్రశ్నించాల్సింది ఉన్నా దాన్ని వీలైనంత వరకు పోస్ట్ పోన్ చేసేసి ఈ సమయకాలంలో ఆ సంబంధించినటువంటి సమస్యకు కాస్త దూరంగా నడుచుకోవటం మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఆర్థిక పరమైన పరిస్థితులు కూడా మనకు ఒక రూపాయి ఇవ్వాల్సింది ఉన్నా వాళ్ళని గట్టిగా అడగడానికి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలత లేదు. దానికని నిదానంతో నడుచుకోవటం కూడా చాలా వరకు మంచిది. వ్యాపార రంగంలో ముఖపరిచయం లేని వ్యక్తులతో గొడవలు అవుతాయి. ఉద్యోగం దగ్గర కూడా తోటి వారితో పై అధికారులతో కూడా కొన్ని మాటలు, సమస్యలు, ఒడిదుడుకులు ఎదురయ్యే పరిస్థితులు జరుగుతాయి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే కాస్త ఓర్పును ప్రదర్శించగలిగితేనే మనకు బాగున్న టైంలో ఏ విధంగా నడుచుకున్నా అది మనకి అన్ని విధాలుగా చెల్లుబాటు అవుతుంది. కానీ పరిస్థితులు బాగోలేదన్న తెలుసుకున్నప్పుడే కాస్త అది మన మిత్రుడే కదా, పడతాడు కదా అని కూడా ఒక మాట అనకూడదు. ఇది మీరు మెయిన్గా అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం. అలాగే ఆర్థిక పరిస్థితులు అంటే తినేదానికి, ఉండేదానికి, కుటుంబ పరిస్థితులకి ఒకరి మీద డిపెండ్ అయ్యే పరిస్థితులు ఏమి రావు. అలాగని మీరు పెట్టిన పెట్టుబడులు, ఈ విధమైనటువంటి వ్యవహారాలు, రూపాయి సంపాదించుకునేది కుటుంబంగా తిని ప్రశాంతంగా ఆనందంగా హ్యాపీగా ఉండే దాంట్లో మాత్రం పర్వాలేదు. కానీ అంటే ఆర్థిక పరంగా ఉండే దాంట్లో పర్వాలేదు. కానీ ఈ వ్యక్తిగత వ్యవహారాలు, కొంతమంది వ్యక్తిగత విషయాలు ఉంటాయి, పర్సనల్ విషయాలు, స్త్రీలలో కానీ పురుషులు కానీ. అంటే ఇంతవరకు మనం ఏ సమస్య బయటపడలేదు కదా, ఇప్పుడు ధైర్యంగా ఉండొచ్చు, పడదేమో అనే ఆలోచన, అంటే మనం తప్పు చేస్తున్నాం కదా, ఇది ఇంట్లో వాళ్ళకి తెలియదులే, మన వాళ్ళకి తెలియదులే అనే అంశంలో ముందుకు పోవటము, ఇవన్నీ కూడా మీకు గోటితో పోయేది గొడ్డల దాకా వచ్చినట్టుగా ఏదైతే మనం తప్పు చేస్తున్నాం ఎవరు చూడలేదులే, ఎవరు తెలియదులే అని ఏ అంశాలు అయితే మీరు పోతారో అది తిరిగి మీకు లేనిపోయినటువంటి అప్రతిష్టను తెచ్చిపెట్టడము, సమాజంలో గౌరవ మర్యాదలు చెడగొట్టే పరిస్థితులు తేవడం జరుగుతుంది. ఆ వ్యవహారాల్లో ముఖ్యంగా మీరు వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. నూతనంగా రుణాలు తీసుకోకూడదు. అలాగని ఏదైనా భూములు, ఇళ్ళు కొనుగోలు చేయాలనుకోవటం ఈ సమయకాలంలో వీలైనంత కొంత పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, వివాహాలకు సంబంధించినవి, శుభకార్యం అనే దానికి సంబంధించి ఆ పదానికి సంబంధించిన పని ఏదైతే ఉంటుందో ఈ సమయకాలంలో అది మీకు ముడిపడుతుంది, కానీ ఆ పని పూర్తి అవ్వదు. అంటే ఒక వివాహం కుదరాలన్నా, ఒక భూమిని కొనాలనుకున్నా, ఏదైనా ఒక కార్యం నిర్మించాలనుకున్నా దానికి సంబంధించిన పని అయితే మీకు సెట్ అవుతుంది, కానీ అది పూర్తి అవటం మాత్రం ఈ సమయకాలంలో అవ్వదు. అది సమయకాలాన్ని బట్టి ముందస్తు ప్రభావంలో అనుకూలంగా ఉంటుంది. ఇక చదువులు, పిల్లల గురించి, వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి తల్లిదండ్రులు కాస్త ఆనందించే పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్యపరంగా అయితే మాత్రం ఈ సమయకాలంలో చాలా బేషుగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కుటుంబ సమస్యలు, కోర్టు తగాదలు, గొడవలు ఈ తరహా ఉన్నాయి మాత్రం కాస్త రిలీఫ్ అవుతాయి. ఆస్తిపాస్తులకు సంబంధించినవి, భూములకు సంబంధించినవి, పాలి వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన ఆస్తులకు సంబంధించినవి మాత్రం తప్పకుండా మీకు ఒక శుభవార్తలు వినే పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ముఖ్యంగా కొన్ని చెడు స్నేహాలు, చెడు అలవాట్ల వలన పిల్లల వలన తల్లిదండ్రులు సఫర్ అవ్వటము, లేదంటే భార్య భర్త నుంచి, భర్త భార్య నుంచి సఫర్ అవటము, తనకి సంబంధం లేనటువంటి విషయాలలో కూడా వెళ్ళి అందులో సమస్యల్లో పడి కేసులని, గొడవలని ఈ తరహా సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు పడటము, లేదంటే పిల్లల యొక్క పరిస్థితులు, వాళ్ళ యొక్క ప్రవర్తనలు, స్నేహాలు, వాళ్ళ పరిచయాల వలన తల్లిదండ్రులు డిసప్పాయింట్ అయ్యి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు కొంత మనశ్శాంతిని కోల్పోయే సంఘటనలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా శత్రువుల నుంచి మిత్రులుగా ఉంటూనే నమ్మించి వెన్నుపోటు పొడిచే వ్యక్తుల నుంచి స్నేహంగా ఉన్నటువంటి వారే కావాలని నష్టం పడేసే పరిస్థితుల వలన యువతి యువకులలో కానీ, స్త్రీ పురుషులలో కానీ, తల్లిదండ్రుల వలన పిల్లలు కానీ, పిల్లల నుంచి ఇంకాస్త స్నేహితుల పరంగా కానీ ఈ రకంగా ఏదో ఒక కోణంలో మాత్రం ఇబ్బందులు తలెత్తటము, కొన్ని కేసులు, గొడవలు ఈ తరహా సంబంధించిన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఆ వ్యవహారాలతో జాగ్రత్తగా ఉండటము ఈ సమయకాలంలో చాలా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇకపోతే 9వ తారీఖు శుక్రవారం అమావాస్య. అంటే సహజంగా మనకి అమావాస్యలు ప్రతి నెలలో వస్తూ ఉంటాయి. కానీ ఈ అమావాస్య నాడు మాత్రం మీరు ఎటువంటి శుభ కార్యక్రమం తలపెట్టకూడదు, ఏ ప్రయాణాలను కూడా చేయకూడదు. అలాగే ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాల్సి ఉన్నా, ఏదైనా ముఖ్యమైనటువంటి విషయంలో ఒకరికి ధనం ఇవ్వాల్సి ఉన్నా, అప్పు కట్టాల్సి ఉన్నా ఈ సమయకాలంలో చేయటం అంత మంచిది కాదు. చేయదగిన అంశం వల్ల ఒకటే, ఈ రోజునాడు మీరు తప్పకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయం కానీ, శ్రీ మహావిష్ణువు కానీ, ఆంజనేయ స్వామి ఆలయం కానీ, శ్రీరాములు వారి ఆలయాలు కానీ దర్శించటం చాలా మంచిది. ఈ రోజునాడు ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ శుక్రవారం రోజు కౌసు ముట్టకుండా ఉండటం మంచిది. ఈ ప్రయత్నాలు మీరు చేయగలిగితే చాలా మంచి జరిగే అవకాశం ఉంది. ఇంకా మీ వ్యక్తిగత విషయాల గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ఫోన్ చేసి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.